హాయ్ అండి, నా స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే టెన్ మినిట్స్లో అయిపోద్ది. దానికన్నా ముందు ఫస్ట్ అయితే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో అలా అయితే టెన్ మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోద్ది. సో నేను తీసుకున్న చికెన్ అయితే హాఫ్ కేజీ పైనే ఉంటుంది. ఫస్ట్ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని నెక్స్ట్ అందులో హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్స్ వేసుకొని నెక్స్ట్ మీరు ఫ్రైడ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ ఆనియన్స్ వేసుకోవచ్చు. నేనైతే టైం లేక నార్మల్ ఆనియన్స్ వేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ మిర్చి, కొత్తిమీర, పుదీనా and two spoons curd, next garam masala, chicken masala, దానికి తగినట్టు సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ కారం మీకు స్పైసీ తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. మాదైతే కారం చాలా స్పైసీగా ఉంటుంది. సో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ అంతా మిక్స్ చేసుకోవాలండి బాగాన. మొత్తం అన్నిటికీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని, చూసారు కదా, అవన్నీ మసాలాలు యాడ్ చేసేసుకొని మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలా యాడ్ చేసుకోండి. సో బాగా మొత్తం పీసెస్కి అన్నిటికీ అయ్యేటట్టు బాగా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని చివరిగా లె లెమన్ కూడా యాడ్ చేసుకోండి. లెమన్ ఉంటే మీ దగ్గర. నేనైతే ఫుల్ లెమన్ అనేది యాడ్ చేశాను. సో ఫుల్ లెమన్ యాడ్ చేసిన నేనైతే ఒక ఫుల్ లెమన్ అయితే యాడ్ చేశానండి. అవన్నీ యాడ్ చేసిన తర్వాత శుభ్రంగా ఇంకా చేత్తోనైతే శుభ్రంగా కలిపేసుకున్నాను. ఫుల్గాన మొత్తం కలిపేసుకొని చెప్పాను కదా, ఒక టూ స్పూన్స్ ఆయిల్ ఫస్ట్ చేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోండి. బాగా మొత్తం అంతా కలిసేటట్టు శుభ్రంగా కలిపేసుకొని దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. అది మీరు బయటైనా వదిలేయచ్చు, లేదా ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు. బాగా కలిపేసుకొని చూసారు కదా. సో అలా అయితే ఫుల్ బాగా ఎంత చికెన్ ఎంత బాగా మ్యాగ్నేట్ అయితే అంత బాగుంటుందండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పర్లేదు, హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. మీరు ముందుగా బిర్యానీ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడు చేసేసుకున్నా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు, అయినా బాగుంటుంది. సో ఇప్పుడైతే దాన్ని అయితే బాగా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం ఇంకా. సో ఇప్పుడైతే ఇంకొక గిన్నెలోని వాటర్ అనేది యాడ్ చేసుకొని దాన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం మరుగుతున్నప్పటికీ మళ్ళీ గరం మసాలా అనేది, అంటే హోల్ గరం మసాలా ఒక one two three one one spicy తగ్గట్టుగా యాడ్ చేసుకొని అందులో కొత్తిమీర పుదీనా యాడ్ చేసి మనం ఇందాక పిండుకున్న లెమన్ ఉంది కదండి, అవి అందులో వేసేస్తే సరిపోద్ది. అది కూడా వేసి కొద్దిగా బాగా కలిపేసి అలాగా రోలింగ్ బాగా మరుగుతున్న దాంట్లో ఇప్పుడు మనం ముందుగానే బాస్మతి దానికి ముందుగానే మనం బాస్మతి కూడా రైస్ కూడా నానబెట్టేసి ఉంచేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో ఇలా మరుగుతున్న వాటర్ని ఒక్క చిన్న టీ గ్లాస్తో తీసుకొని, చూసారు కదా, నేనైతే అలా గరిటతోనే ఒక టూ గ్లాస్ తీసుకుని అలా చికెన్లో వేసి, జస్ట్ అలా పైన చికెన్ మీద వేసి దాని మీద మూత పెట్టేసి కొంచెం చికెన్ అనేది ఇలా తిప్పుతున్నాను చూసారు కదా. జో అలా అలా ఎందుకంటే వాటర్ వేస్తే కిందన అనేది చికెన్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది, అంటే మాడకుండా ఉంటుందండి తొందరగాన. సో అందుకే వాటర్ యాడ్ చేయడం. సో ఇప్పుడు బాగా మరుగుతున్న వాటర్లో మనం సాల్ట్ వేసుకొని, సాల్ట్ వే సాల్ట్ కూడా వాటర్కి తగ్గట్టు ఉప్పు ఎక్కువ వేసుకొని తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూసాం కదా, మనం తీసుకున్న రైస్ మొత్తం యాడ్ చేసి, ఈ రైస్ ఏంటంటే మొత్తం సెవెంటీ పర్సెంట్ అలా మొత్తం బాయిల్ అవ్వకుండా only first twenty five percent మాత్రమే బాయిల్ అవ్వాలి. అది కూడా హైలో, ఫుల్ హైలో పెట్టేసి జస్ట్ ఒక్క టూ త్రీ మినిట్స్ అవ్వగానే బాగా ఆల్రెడీ, ఎందుకంటే వాటర్ అనేది బాగా పొంగిపోయి ఉంది కదండి. సో తొందరగానే రైస్ అనేది కుక్ అయిపోద్ది. సో ఫస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జస్ట్ ఇలా కుక్ అయితే చాలు. అది కొంచెం ఫస్ట్ తీసేద్దాం. ఫస్ట్ తీసేసి మన చికెన్ ఉంది కదా, ఫస్ట్ మ్యాగ్నేట్ చేసాం కదా, సో చికెన్లో అయితే వేసేద్దాం పైన లేయర్ కింద చూడండి. సో అలా పై లేయర్ కింద ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వేసేద్దామండి. సో వేసిన తర్వాత దాని మీద మనం ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, కొత్తిమీర, పుదీనా కానీ, అలా మీరు నెయ్యి యాడ్ చేసుకుంటే నెయ్యి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ అది క్యాప్ పెట్టేసి సైడ్కి పెట్టేద్దాము. మళ్ళీ హైలో పెట్టి కొంచెం, ఇందాక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది కదా, ఇప్పుడు కొంచెం fifty percent fifty percent boil అయినట్టుగా మొత్తం రైస్ అనేది మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిందండి. ఇప్పుడు ఇప్పుడు చూసే అందులో నేను కొంచెం పసుపు వాటర్ యాడ్ చేస్తున్నాను, కలర్ ఏం వేయకుండా, ఫుడ్ కలర్ వేయకుండా. సో ఇప్పుడు దానిపైన లేయర్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యింది, రైస్ వేసేద్దామండి. సో చూస్తున్నారు కదా, ఇంకా నా నేను ఇంక వే నేను పెట్టిన రైస్ మొత్తం, నేను తీసుకున్న రైస్ మొత్తం అయిపోయింది. ఇంక నేను ఫిఫ్టీ లేయర్తో కంప్లీట్ చేసేస్తున్నాను. సో మీరు ఎక్కువ అయితే ఒక సెవెంటీ ఫైవ్ దాకా అలా బాయిల్ చేసుకుంటే చాలు, అంటే త్రీ లేయర్స్ సెవెంటీ ఫైవ్ వచ్చేదాకా. సో నేనైతే మొత్తం ఇంక నా దగ్గర మొత్తం రైస్ మొత్తం అంతా వేసేస్తున్నాను. సో మొత్తం మొత్తం ఉన్న రైస్ తీసేసి వేసేసి దానిపైన కూడా చివరిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని, కొంచెం నేను వాటర్లో పసుపు కలుపుకున్నాను కదండి, అది కూడా యాడ్ చేసుకొని నెయ్యి టూ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసి ఇంకా దాన్ని క్యాప్ పెట్టేసి స్టవ్ మీద సిమ్లోని ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ సిమ్లోనే.
అలా బాయిల్ చేస్తే ఓన్లీ సిమ్ మీదే seven to ten minutes boil చేస్తే మన ఎమ్మీ బిర్యానీ రెడీ. సో మీరే చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫుడ్ కలర్ అది యాడ్ చేయకపోయినా చాలా బాగుంది చూసారా. అంటే వెంటనే కదపకుండా ఏం చేస్తారంటే స్టవ్ ఆపేసి ఒక్క టెన్ మినిట్స్ అలా లీవ్ చేస్తారు అనుకోండి, చాలా బాగుంటుంది బిర్యానీ టేస్ట్ అనేది. సో ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ అయిపోయాక చూసారు కదండి బిర్యానీ అయితే ఎలాగా. ఇప్పుడు మా మమ్మీ వేస్తుంది ప్లేట్లో. చూడండి ఎంత బాగా పీసెస్ ఎంత బాగా ఉడికినాయో, జాయింట్స్ అవిని చూడండి మీరే ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. సో ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే టేస్ట్ చేసి చెప్తారు బిర్యానీ ఎలా ఉందో. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చికెన్ కూడా జ్యూసీగా ఉడుకుతూ, ముక్క కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఓన్లీ టెన్ మినిట్స్ చాలండి, సిమ్లో పెట్టేసి వదిలేస్తే ఈజీగా బిర్యానీ రెడీ. ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో ఆనియన్స్ లెమన్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. దాంతోపాటు పెప్సీ కూడా ఉండాలి పక్కనే, డ్రింక్ కూడా చాలా బాగుంటుంది.
నీ సెలవులు ఇక్కడే సరిపోదు టైం.
ఇప్పుడు చూడండి మా హస్బెండ్,
ఏం చేస్తున్నావు?
అదిగోండి మా హస్బెండ్ టేస్ట్ అయితే చేస్తున్నారు. చూసారు, టేస్ట్ చేసి అస్సలు బాగాలేదని చెప్తున్నారు. ఇప్పుడు మా అమ్మాయి. సో బిర్యానీ అయితే చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.